హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు మనం ఫాలు సిల్క్ శారీస్ కుట్టాలంటే చాలా కష్టం అవుతుందండి. అవి జారిపోతూ ఉంటాయి. ఫాల్స్ కుట్టుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. అలాంటి శారీస్కి మనం ఈజీగా ఎలా కుట్టుకోవాలనేది ఒక tip అనేది చెప్తానండి నేను. అలానే మనం చేత్తో కుట్టు చేత్తో కూడా ఎలా కుట్టుకోవాలంటే చేత్తో కుట్టుకోవడం మనకి లేట్ అవుతుంది కదా, ఆ లేట్ కూడా కాకుండా మనం ఈజీగా ఎలా కుట్టుకోవచ్చు అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తానండి మీకు. ఇక్కడ వచ్చేసేసి ముందు ఫాల్ని మనం వాటర్లో వేసి తీయాలండి. వాటర్లో తడిపినాక ఆరేసిన ఆర ఆరబెట్టుకున్నాక మనం ఇట్లా మడతేసుకోవాలి. మంచిగా మడతేసుకున్నాక ఐరన్ చేసుకోవాలండి. ఒకసారి ఐరన్ చేసుకుంటే ఫాల్ నీట్గా ఉంటుంది. మనం కుట్టుకునేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఐరన్ చేసుకుంటే ముడతలు అనేది రాకుండా ఉంటుంది. ముడతలు వస్తే మళ్ళీ చీర ముడతలు పడితే మనకి చాలా అన్ఈజీగా ఉంటుందండి. అందుకని ముడత రాకుండా మనం ఐరన్ చేసుకుంటే ఫాల్ని ముడత రాకుండా ఉంటుంది. ఇక్కడ మనం ఇక్కడ సిల్క్ శారీ మనం ఇట్లా కుట్టుకున్నాం అనుకోండి, ఇట్లా జారిపోతూ ఉంటుంది శారీని. ఇట్లా పైకి ఇట్లా అనుకుంటూ మనం కుట్టాల్సి వస్తుందండి. అలా కాకుండా మనం శారీ జారకుండా మనం ఎలా పెట్టుకోవాలనేది నేను మీకు ఇక్కడ చూపిస్తాను. చూస్తున్నారు కదా, అమ్మ కుడుతుందనమాట. అది పెడుతూ ఉంటే జారిపోతూ ఉంది, ఇట్లా పైకి అనుకుంటూ కుడుతుందండి. ఇలా జారిపోకుండా ఇక్కడ ఒక ట్రిక్ చెప్తాను. మన దగ్గర డబల్ టేప్ ఉంటుంది కదండి, ఆ డబల్ టేప్ ఒకటి తీసుకోవాలి. అలానే పౌడర్ డబ్బా, పౌడర్ డబ్బా మీరు నేను పెద్దది తీసుకున్నాను, నాకు చిన్నది లేదు, పెద్దది తీసుకున్నాను. చిన్న సైజు ఉన్నా పర్వాలేదండి, సేమ్ అదే ఉండాలని ఏం లేదు, కొంచెం చిన్నగా ఉన్నా పర్వాలేదు. నా దగ్గర ఉన్న పౌడర్ డబ్బా నేను తీసుకున్నాను, ఏదైనా పెట్టుకోవచ్చు మీరు. అయితే ఇక్కడ నేను డబల్ టేప్ అయితే అంటించుకుంటున్నానండి మిషన్ మీద, మిషన్ దగ్గర పైన అది పేపర్ తీసేసేసి దానికి మనం పౌడర్ డబ్బాని పేస్ట్ చేసుకోవాలి, అంటించుకోవాలి. ఇలా పెట్టుకోవాలండి. డబల్ టేప్ ఉంటే కనుక అది మిషన్కి అంటుకుంటుంది కదా టేపు, పైన ఈ పౌడర్ డబ్బాని పెట్టాలి. అప్పుడు మనకి శారీ ఏంటంటే యువతలకి రాకుండా ఉంటుంది. యువతలకి రా యువతలకు వచ్చిందనుకోండి జారిపోతుంటుంది కదా, యువతలకి రాదు, అక్కడే ఉండిపోతుంది. కాబట్టి శారీ అనేది జారదు. మనం కుడుతూ ఉంటే ముందుకు వెళ్తుంటుంది తప్ప కిందకనేది జారదు. అప్పుడు మనం పాలు కుడతాం, చాలా ఈజీ అవుతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. సిల్క్ శారీస్ కుట్టాలంటే మిషన్ మీద చాలా కష్టం అండి, జారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇట్లా ఈ ట్రిక్ ఉపయోగిస్తే కనుక మనకి ఈజీగా, మనం ఇప్పుడు నాలుగైదు నాలుగైదు శారీస్ కుట్టుకోవాలన్నా, ఒక పది శారీస్ కుట్టుకోవాలన్నా ఇట్లా డబ్బా పెట్టుకున్నాం అనుకోండి, పౌడర్ డబ్బా ఈజీగా త్వరగా అయిపోతుంది అనమాట.
చూడండి, ఇక్కడ అమ్మ చాలా ఫాస్ట్గా పౌడర్ డబ్బా పెట్టడం వల్ల చాలా ఫాస్ట్గా కుట్టేసుకుంది. అంటే ఇట్లా పైకి అనుకుంటూ ఎగ చీరని ఇట్లా ముందుకు అనుకుంటూ అవసరం లేదండి, అది ముందుకు వెళ్తూ ఉంటుంది. మనం కుడుతూ ఉంటే ఈజీగా కుట్టుకోవచ్చు. అంటే చీర జారటం అనేది ఉండదన్నమాట. తర్వాత మనం ముందు వైపు వచ్చేసేసి చేత్తో కుట్టుకుంటాం కదా, ఆ చేత్తో కుట్టుకునేది కూడా మనం ఈ ఈజీగా ఎలా కుట్టుకోవాలో నేను ఇక్కడ చూపిస్తానండి. ఇక్కడైతే కింద వైపు ఫాల్ కుడతాం అయిపోయింది. మనం కింద వైపు మిషన్ మీద కాకపోయినా కూడా కాడ కుట్టు వేసుకొని కింద వైపు కూడా చేత్తో కుట్టుకోవచ్చు అండి. మిషన్ ఉంటే కనుక మిషన్ మీద కుట్టుకోవచ్చు, మిషన్ లేకపోయినా కింద కాడ కుట్టులాగా వేసుకొని మంచిగా కుట్టుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా శారీ ఫాలు కింద వైపు కుడతాం అంతా అయిపోయిందండి. ఈ ట్రిక్ ఉపయోగిస్తే కనుక మీరు ఈజీగా ఫాలు కుట్టుకోవచ్చు అండి. సిల్క్ శారీస్కి జారిపోకుండా ఈజీగా కుట్టుకోవచ్చు. అలానే ఇప్పుడు చేత్తో ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఇటు వచ్చేసేసి శారీ మొదటి నుంచి కుడుతున్నారండి. ఇట్లా మిషన్ మీదనే ఇక్కడ పక్కకు పెట్టుకొని కుట్టేసేసుకోవటమే, చాలా త్వరగా అయిపోతుందండి. అంటే మనం అక్కడ చే మిషన్ దగ్గరే చైర్ వేసుకొని కుట్టుకోవచ్చు అండి. అంటే అమ్మకి కూర్చుంటే అందదనమాట, అందుకని తను నిలబడే కుట్టేస్తే ఎంత ఫిఫ్టీన్ మినిట్స్లో కుట్టేస్తుంది అమ్మ అయితే, స్పీడ్గా కుట్టేస్తే. మీరు కాడ కుట్టైనా వేసుకోవచ్చు, సైడ్ కుట్టైనా వేసుకోవచ్చు. ఫిఫ్టీన్ మినిట్స్లో పాలు కుట్టడం అయిపోతుంది అనమాట. అంటే కింద వైపు మిషన్ కుట్టు వేసాం కాబట్టి పైన ఫిఫ్టీన్ మినిట్స్లో కుట్టేస్తుందండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఇటు పక్క మనం పౌడర్ డబ్బా పెట్టాం కాబట్టి శారీ అనేది జారదు, అట్లనే ఉంటుందండి. మనం ఇంకా కొంతమంది ప్యాడ్ మీద పెట్టుకొని కుడుతుంటారు. ప్యాడ్ మీద కూడా మనం కుట్టేటప్పుడు శారీ అనేది జారిపోతుంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ అనుకో శారీ జారదండి, అట్లనే స్టిఫ్గా ఉంటుంది. మనం టకటకటక కుట్టేసుకోవచ్చు. అమ్మ అయితే ఫిఫ్టీన్ మినిట్స్లో ఫాల్ కుట్టేస్తుందండి. పైన చేతి పని వరకు ఫిఫ్టీన్ మినిట్స్లో కుట్టేస్తుంది. ఇలా ఫాస్ట్గా అయిపోతుంది మనకి. ఇంకా మన చీరని ఏమి అటు ఇటు మనం కదిపే పని లేదు, ఇట్లా పైకి లాక్కుంటూ కుట్టే పని లేదు కాబట్టి మనం టకటక కుట్టేసుకోవచ్చు అండి, ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇది ఒక మంచి ట్రిక్ అనమాట ఫాల్ త్వరగా అయిపోవటానికి. చూసారు కదా, అమ్మ ఫాలు చివరికి వచ్చేసి కుట్టేసింది అనమాట. చాలా త్వరగా అయిపోతుందండి. ఫ్రెండ్స్, నాకు తెలిసిన ట్రిక్ని మీతో షేర్ చేసుకున్నానండి. అంటే మనం శారీ ఫాల్ ఎలా తొందరగా ఈజీగా, అందరి దగ్గర మిషన్ ఉండాలని లేదు కదండి. పికో మిషన్ ఉంటే ఇంకా త్వరగా అయిపోతుంది, లేదా మిషన్ మీద మిషన్ మీద కుట్టుకోవాలన్నా కూడా త్వరగా అయిపోతుంది. కానీ ఈ మిషన్ మీద మనం కింద వరకు వేయగలం, పైన స్టిచ్చింగ్ పైన వేస్తే కనుక శారీకి బాగుండదు, అందంగా అనిపించదు. చేతితో కుట్టుకుంటాం మనం. అలాంటప్పుడు ఈ సిల్క్ శారీస్ కుట్టాలంటే చాలా తలకాయ నొప్పండి.
శారీస్ జారిపోతూ ఉంటాయి ఫాలుకి కుట్టేటప్పుడు. అలాంటప్పుడు ఇంకా మన ఈ ట్రిక్ మనకు మీరు ఉపయోగిస్తే కనుక మీరు శారీని చాలా త్వరగా ఫాస్ట్గా కుట్టుకోవచ్చండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. అయిపోయిందండి ఇలా కూడా. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా నాకు తెలిసిన టిప్స్ని మీతో షేర్ చేసుకుంటానండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అయిపోయిందండి శారీ, ఇంతే, చాలా ఫాస్ట్ కుట్టుకోవచ్చండి. సిల్క్ శారీస్ని కూడా ఈ ట్రిక్ ఉపయోగిస్తే కనుక చాలా ఈజీ కుట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను మీకు ఫాల్ చూపిస్తే మనకు ముడతలు కానీ ఏమి రాలేదు, చక్కగా అయిపోయిందండి ఫాలు. ఈజీగా కుట్టుకోవచ్చు. Thanks for watching.